హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. Today recipe అయితే gongura నిల్వ పచ్చడి. చూసారు కదా, gongura చూడగానే నోరు ఊరిపోతుంది కదా. మనం gongura నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. gongura నిల్వ పచ్చడి ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాము. అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు gongura, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయలు, ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఎండుమిర్చి వేసాము, అది లైట్గా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి దానిలోనే మెంతులు వేసాము ఒక స్పూను. నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ ధనియాలు వేసాము, ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి, టూ స్పూన్స్ వేసాము. అవి కూడా తిప్పుకోవాలి ఒకసారి. అరోమా అయితే సూపర్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను ఆవాలు వేసుకున్నాము. దానికి సరిపడా ఉప్పు, గల్లుప్పు వేసుకున్నాము. గల్లుప్పు వేసుకుని టేస్ట్ బాగుంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాము. అవి బాగా చల్లారాలి. దానిలోకి సరిపడా నేనైతే నాలుగు చిన్నులపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని gongura వేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఫ్రెష్ gongura. నేనైతే మూడు కట్టలు తీసుకున్నాను. చూసారు కదా, ఇలా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచి gongura, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఊరికే ఉడికిపోయింది అనమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చి దానిలో సరిపడా చింతపండు వేసాను. మీ టేస్ట్ని బట్టి వేసుకోవాలి. చూసారు కదా, అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కూడా చల్లారి పెట్టుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ మిక్సీ తీసుకున్నాను. ఫస్ట్ ఆరబెట్టుకున్నవి దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ మిక్సీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి gongura వేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకోవాలి. వేసుకొని ఫైనల్గా మిక్సీ పట్టుకుంటే ఈజీ అండ్ tasty gongura నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. దీన్ని మనం తిరగమూత వేసుకుందాము. చూసారు కదా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం మా ఛానల్ని like, share and subscribe. Next బాండి పెట్టుకోవాలి. దానిలో చిన్నులపాయలు వేసుకున్నాను ఫస్ట్. చూసారు కదా, ఆయిల్ వేసుకొని చిన్నులపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకున్నాను. మీకు కూడా ఇలాంటి రెసిపీస్ ఏమన్నా వస్తే మాకు కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో కూడా. నెక్స్ట్ వచ్చేసి తిరగమాత గింజలు వేసుకున్నాను. gongura అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి పెట్టినా కూడా చాలా హెల్తీగా ఉంటారనమాట. పిల్లలు కూడా పుల్లగా ఉంటుంది కదా, ఇష్టంగా తింటారు. జీలకర్ర వేసాను. నెక్స్ట్ కరివేపాకు చూసారు కదా, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోండి కరివేపాకు, చట్నీలో చాలా ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అది బాగా ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పచ్చడిని దానిలో వేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఎంతో healthy అండ్ tasty gongura నిల్వ pachade రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు కనుక నచ్చితే మాత్రం ఒక్క లైక్ వేసుకోండి. మీరు ఈ పచ్చడి ఎలా చేస్తారో మనకు కామెంట్ చేయండి.